ఎకరానికి ఐదు వందలు కదా, రెండు ఎకరాలకి ఐదు వందలు. ఎకరానికి ఐదు వందలు ఇస్తాము, రెండు ఎకరాలు నాలుగు ఎకరాల మీద రెండు వేలు రా.
ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా అండి, పెదపాడు మండలం కొత్తూరు అండి మాది.
అవివారా రైతు వచ్చాడు కదా, రా బాబు, నిన్ను వీడియో తీస్తారు.
మరి ధాన్యం రోడ్డు మీద ఆరబెట్టుకున్నామండి. వాతావరణం బాగోలేదు, మాకు మంచి మంచి సంచులు అవ్వట్లేదండి. మాకు మంచి సంచులు ఇచ్చేటట్టుగా కోరుతున్నామండి.
గడ్డి పట్టుకోవాలి.
మళ్ళీ తీశాడయ్యా.
వద్దులేరా, సరిపోతుందా?
కింద కింద.
బాగున్నాయండి, తినగలిగి మామూలు
డబ్బానా?
అది మంచి స్టైల్గా నుంచున్నారు.
నాలుగు ఫోటోలు తీ తమ్ముడు.
ఇల్లు వద్దులేరా, బాల్ నుంచి రా. ఇప్పుడు నాలుగు.
తీసే
చిరిగిపోయిన సంచి కనపడుతుందా?
నీట్గా కనపడుతుంది.
ఇలా పట్టుకో. సంచి కనపడుతుందా?
కనపడుతుంది
ఇదిగో ధాన్యం వస్తుంది, కనపడుతుందా?
కనపడుతుంది.
ఇప్పుడు ఎన్ని ఇలాంటి సంచులు ఇస్తే రైతుల పరిస్థితి ఏంటి? ఫోటో తీసుకో. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు పెదపాడు మండలం కొత్తూరులో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని మేము రైతు సంఘంగా పరిశీలించడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే అన్నీ కూడా చిరిగిపోయిన గోను సంచులు రైతులకు ఇచ్చారు. మేము నాణ్యమైన సంచులు ఇస్తున్నాము, మంచి సంచులు ఇస్తామని చెప్పేసి జిల్లా ఉన్నత ఉన్నతాధికారులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా నాణ్యత లేని సంచులు అందుబాటులో ఉంచట్లేదు. మేము నాణ్యమైన సంచులే, అవసరమైన చిరిగిన సంచుల్ని కుట్టించని మేము ఇస్తామని చెప్పారు. మరి ఇక్కడ ఒక్క కొత్త సంచి కూడా కనబడట్లేదు. ఎక్కువ మొత్తాన్ని కూడా చిరుగులతో ఉన్న సంచులు కనపడతా ఉన్నాయి. ఇక్కడ ధాన్యం రైతు పోస్తే, సంచిలో పోస్తే ధాన్యం అంతా కూడా కిందే కనపడతా ఉంది. ఇవాళ గడ్డి అడ్డు పెట్టుకుని ఇవాళ ధాన్యం బస్తాలోకి ధాన్యాన్ని ఎక్కించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము నాణ్యమైన సంచులు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నా సరే, ఇవాళ గత ప్రభుత్వాన్ని విమర్శించిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా అదే రకంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. రెండోది, ఇక్కడ మాయిశ్చర్ కూడా తేమ శాతం రైతు ఆరబెట్టిన తర్వాత ఈ ధాన్యానికి పదహారు శాతం తేమ వచ్చింది ఆర్బీకే ఆర్ఎస్కేలో. అంటే రైతు సేవా కేంద్రంలో పదహారు శాతం వస్తే మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది పంతొమ్మిది శాతంగా ఇవాళ తేమ శాతం చూపిస్తా ఉన్నారు. ఇవాళ గౌరవ మంత్రి గారు కూడా నాదెండ్ల మనోహర్ గారు అట్లాంటి ఎక్కడ తేమ శాతం ఎక్కువ చూపించి రైతులు ఇబ్బంది పెడితే కనుక మేము మిల్లర్ల మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇవాళ అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రైతులు నష్టపోతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో నాణ్యమైన గోను సంచులు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ తేమ శాతం లెక్కింపు ఆ రైతు సేవా కేంద్రంలో ఏ తేమ శాతం అయితే లెక్కించారో ఆ తేమ శాతం ప్రకారమే మిల్లుల్లో ధాన్యం అన్లోడ్ చేసుకోవాలి, మీరు ధాన్యం సేకరించాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అంటే మిల్లులో ఒక తేమ శాతం, ఆ రైతు సేవా కేంద్రంలో ఒక శాతం చూపించి రైతులను ఇబ్బంది పెట్టడం, కౌలు రైతులు ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ధాన్యం కొనుగోలులో వస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని పరిష్కారం చేసి వాళ్ళ అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవైపు ఏమో వాతావరణంలో మార్పులు రావడంతో, వాయుగుండం చెప్పడంతో ఇవాళ రైతుల గుండెల్లో, అన్నదాతల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఇవాళ ఆ భయంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ధాన్యం కల్లాలో ఉన్న ధాన్యం కనుక మిల్లులకు చేరకపోతే కనుక రైతులు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే కష్టపడి రైతుల ధాన్యాన్ని ఆరబెట్టుకున్నారు. కాబట్టి కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని కల్లాల వద్దకే వచ్చి మేము సేకరిస్తామని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం చెప్తా ఉంది. మరి కళ్ళం వద్దకి ఏ అధికారి రావడం లేదు, ఏ రైతు సేవా కేంద్రం, కొనుగోలు కేంద్రం ఏ ఒక్క ఆఫీసర్ రావట్లేదు. ఇక్కడ తేమ శాతం లెక్కించట్లేదు. రైతే రైతు సేవా కేంద్రం చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది, కొనుగోలు కేంద్రం చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది, మిల్లు చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది. ఇది చాలా దారుణం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. కల్లాల నుండి రైతుల నుంచే ధాన్యం సేకరించి ఇవాళ కౌలు రైతుల్ని, పేద రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరపున కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇవాళ కొత్తూరులో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయ్యా
చెంపకండి చెంపకండి ఎక్కువ.
రెండు ఎకరాలు
యాభై ఎకరాలకి ఇప్పుడు డిజైన్ లేకపోతే పువ్వు పగిలిపోద్ది.
పాడు మండలం కొత్తూ కొత్తూరు పంచాయతీ అండి. మేము కుప్ప రెండు ఎకరాలు నూర్చామండి. నూర్తే సంచులు సరైన సంచులే లేవండి మాకు, అన్నీ చిరిగిపోయిన సంచులే.
అవి కూడా తెప్పి మార్చు.
ఇదిగోండి సంచి చూడండి. ఈ సంచులు ఇస్తే మేము ఎలా ధాన్యం తోలాలండి? అదొకటిను. ఇప్పుడు ఆర్బీకేలోనేమో పదహారు వచ్చిందండి శా తేమ శాతం.
తేమ శాతం
ఇక్కడేమో పద్దెనిమిది ఏడు వచ్చిందండి.
రైస్ మిల్లు
మరి రెండు పాయింట్లు చిల్లర తేడా వస్తుందండి మరి అక్కడికి ఇక్కడికి. మరి వాళ్ళ తప్పో వీళ్ళ తప్పో మాకు తెలియట్లేదండి.
కఠిన చర్యలు తీసుకోవాలి దీని మీద.
మరి రైతులు మరి ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు వీళ్ళేమో రెండు రోజులు ఆరబెట్టమంటున్నారండి మిల్లర్స్,
దీని మీద కొద్దిగా చర్యలు తీసుకోండి.
వాతావరణం అయితే బాగాలేదు.
వాళ్ళేమో తోలేయమంటున్నారు. వాతావరణం పైన బాగుంటలేదండి, రోడ్డు మీద ఉన్నాయండి, ట్రాఫిక్ ఇబ్బంది అండి. మరి ఏం చేయాలండి ఇదంతా? మరి మీరు అధికారులు కొంచెం చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నామండి.
రే మీ నాన్న ఫోన్ చేసిన సంచులు ఏమన్నా సంచులు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ ఆరవ తేదీ నుండి గొప్ప ప్రారంభం. ఇరవై నాలుగవ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent off. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకి మూడు గర్ల్స్ లైక్రా స్కర్ట్స్, ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు మెన్స్ టీ షర్ట్, రెండు మెన్స్ షార్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు క్యాజువల్ షర్ట్స్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు కాటన్ జీన్స్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి యాంకిల్ ఫిట్ జీన్స్ లేదా కార్గోపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి kids fancy chappals లేదా షూస్, లేడీస్ చెప్పల్స్ పై flat fifty percent off. Suitings and shirtings pi ten percent to nineteen percent discount.
One gram Bentex accessories, hand bags, fancy watches, gift articles pi up to thirty percent offer. Chandana Brothers Shopping Mall, Eluru.